పాపన్నపేట మండల వ్యాప్తంగా రంజాన్ పండుగ వేడుకలు సోమవారం ఘనంగా నిర్వహించారు. పాపన్నపేటలో ఉదయం ఈద్గా వద్ద ముస్లిం సోదరులు ప్రత్యేక ప్రార్థనలు చేశారు. ఈ సందర్భంగా ముస్లిం సోదరులు మాట్లాడారు. పవిత్ర రంజాన్ మాసంలో ఉపవాసాలు ఉన్నామని, చెడుకు దూరంగా ఉంటూ అల్లాహుకు ప్రార్థనలు చేస్తామన్నారు. జీవితంలో ఒడిదుడుకులను ఎదుర్కొనేలా ఈ రంజాన్ మాసం ఉపయోగపడుతుందని వారు తెలిపారు. వక్ఫ్ బోర్డు ఆస్తులని పరిరక్షించాలని అన్నారు. నల్ల బ్యాడ్జీలు ధరించి నిరసన తెలిపారు. దేశంలో ముస్లిం సోదరులు కూడా ఒక భాగమని, రాజకీయ పార్టీలు ఈ విషయంలో తమకు మద్దతు తెలపాలని కోరారు. ఈ సందర్భంగా మత గురువు జాఫర్, పాపన్నపేట మాజీ కోఆప్షన్ గౌస్, హఫీజ్, నిజాం, ఖుర్షిద్, మన్సూర్, ఫై ఫషియో షఫియోద్దీన్, సమీర్, సద్దాం హుసేన్, చోటు, హైమద్, తాజ్, సాబేర్ తదితరులు పాల్గొన్నారు.
అందరి అందరికీ ఈద్ ముబారక్.
ఈ పండగ సందర్భంగా ముస్లిం సమాజం నుండి హిందూ బంధువులందరికీ కూడా మరోసారి ఈద్ ముబారక్ తెలియజేస్తూ, ఈ ఈద్లో ఉండేటటువంటి ముఖ్య అంశాలు ఏంటి అంటే, ఈ నెల మొత్తం మేము ఉపవాసాలతో అల్లా స్మరణ చేసుకుంటూ, రాత్రిలో ప్రత్యేకంగా తరావీ నమాజ్ చేసుకుంటూ, ప్రొద్దున ఫజర్ నుండి కంప్లీట్గా ఐదు పూటలు నమాజ్ చేసి మొత్తం జీవితంలో ఉండేటటువంటి ప్రతి ఒడిదుడుకులను ఈ రంజాన్లో మా అల్లా ద్వారా ప్రార్థన చేసి వాటన్నిటిని దూరం చేయాలని కోరుకుంటాం. ఈ పండగ యొక్క ముఖ్య ఉద్దేశం పట్టి ఒక్క పొద్దే కాదు, కళ్ళతో కూడా ఒక్క పొద్దు ఉండాలి, నోటితో కూడా ఉండాలి. కళ్ళతో ఉండాలి అంటే చెడు చూడొద్దు, చెడు మాట్లాడొద్దు, ప్రతి విషయంలో కూడా అన్ని జాగ్రత్తలు తీసుకోవాలి అని ఈ రంజాన్ యొక్క ప్రాముఖ్యత మాకు తెలియజేస్తుంది. ఈ పవిత్ర మాసంలో ముస్లింలందరూ కూడా పవిత్రంగా ఉండి మొత్తం సంవత్సరంలో ఈ నెల మొత్తం ఒక ట్రైనింగ్ లాగా, కంప్లీట్గా ఒక ట్రైనింగ్ లాగా ఉండి, ట్రైనింగ్ ఏ విధంగా అయితే సక్సెస్ చేసుకుంటామో మేమందరం కూడా ఈ నెల మొత్తం ఉపవాసాలు ఉండి, రో రోజా ఉండి, దీక్షలో ఉండి అన్నీ పూర్తి చేసుకొని ఈరోజు పండగ రోజు ఏ విధంగా అయితే ఒక కూలీకి మొత్తం వారం పనిచేసిన తర్వాత కూలీ దొరికితే ఏ విధంగా సంతోషంగా ఉంటారో, ఈరోజు మేమందరం కూడా ఈదు ఈదుల్ ఫితర్ సందర్భంగా అందరం ఒకరికి ఒకరు ముబారక్ చెప్పుకుంటూ సంతోషంగా గడుపుతున్నాం. హిందూ బంధువులందరికీ కూడా మేము ఈరోజు ముఖ్యంగా మన దేశంలో ఉండేటటువంటి వక్ఫ్ బోర్డు గురించి, వక్ఫ్ ఆస్తుల గురించి జరుగుతున్నటువంటి దానికి నిరసనగా మేమందరం కూడా నల్ల బ్యాడ్జీలు ధరించడం జరిగింది తప్పిస్తే వేరే విషయం ఏ కాదు. మమ్మల్ని కూడా మా వక్ఫ్ ఆస్తుల్ని పరిరక్షించాలని, ముస్లిం సమాజాన్ని కూడా భారతదేశంలో ఒక ముఖ్యమైనటువంటి భాగంగా గుర్తించాలని, మేము కూడా భారతదేశంలో పుట్టిన వాళ్ళమే, భారతదేశంలోనే గిట్టిన వాళ్ళము. రోజు మేము రోజు మేము నమాజ్ చేస్తున్నప్పుడు ఐదు నమాజ్లలో మొత్తం కలుపుకొని సుమారుగా ఓ యాభై సార్లు భూమిని చుమ్మించుకుంటాం మేము. ఆ విధంగా ఈ ఈ భూతల్లిని మేము అందరం కూడా గర్వంగా పూజిస్తాం, గర్వంగా ఉంటాం. కాబట్టి మా ముస్లింను వేరేగా చూడకుండా మమ్మల్ని అందరినీ కూడా భారతీయులుగా చూసి భారత సమాజంలో ఇంతకుముందు ఏ విధంగా అయితే ముస్లింల యొక్క విలువను కాపాడారో మమ్మల్ని అదేవిధంగా చూసి విలువ ఇవ్వాలని, ఈ వక్ఫ్ బోర్డు ఏదైతే బిల్లు ఉందో దాన్ని రిజెక్ట్ అయ్యేటట్టుగా తోటి ఈ రాజకీయ పార్టీలన్నీ, తోటి హిందూ బంధువులు కూడా దానికి మాకు సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి ఈద్ ముబారక్ చెప్తూ విరమిస్తున్నాను.
ప్రత్యేకంగా మా హిందూ బంధువులకు మాకు సహకరించిన ప్రతి ఒక్కరికి అభినందనలు తెలుపుకుంటూ మరియు ఈద్ ముబారక్ అందరికీ మా తరఫున. మరియు ఒక్క నెల ఈ రంజాన్ మాసం పవిత్రమైనది, చాలా పవిత్రమైనది. ఎందుకంటే మా అన్న చెప్పినట్టు చెడు చూడొద్దు, చెడు వినొద్దు, చెడు మాట్లాడొద్దు. ప్రతి దాని మీద ఒక ఒక్క పొద్దులలో ఉండి చాలా సంతోషం ఉంటుంది, మళ్ళీ పవిత్రంగా ఉంటాం. మరియు దేవుడు డైరెక్ట్ చూస్తూ ఉంటాడు మాకు, మేము డైరెక్ట్ అల్లాతోనే సంబంధం ఉంటుంది. అటువంటి సమయంలో ఈ యొక్క లోక్సభలో ఒక బిల్లు తీసుకొస్తున్న వీళ్లకు చాలా చాలా బాధ పెడుతున్నారు. ప్రత్యేకంగా ఎన్డీఏలో ఉన్న మిత్రపక్షాలను వాళ్లకు రేపటికి భవిష్యత్తులో ముస్లిం మైనార్టీ యొక్క ఓట్లు కావాలంటే ఈ బిల్లును వ్యతిరేకించాలి, తప్పదు, ఎన్నెట్టుకున్నా ఇది తప్పదు. ఈ మోదీ సర్కారు చెప్పినట్టుగా ఒకవేళ నాలుగు వందలకు పైగా సీట్లు వస్తే ఆయన రాత్రో రాత్రి బిల్లు పాస్ చేసుకుంటుండే. కానీ మేము ఏం తప్పు చేస్తున్నాము? ఏం తప్పు చేయట్లేదు కదా, ఏదైనా ఉంటే మాకు చెప్పొచ్చు కదా. అటువంటి దానికి విరమించుకొని మనసులోకి వెళ్ళి తీసేసి ఈ ఈ పరిణామం వక్ఫ్ బిల్లు ఫౌరన్ వెనక్కి తీసుకోవాలి. తీసుకున్న తర్వాత మీకు చాలా చాలా అభినందనలు తెలుపుతాము. కానీ కావాలని ఏదో ఒకటి మీకు రాజకీయం పబ్బం కట్టుకోవడానికే ఇవి అన్ని తీసుకునుడు. ఈ మనకు ఏది ముంగట లేకపోతే ఏదైనా ఒకటి తీయాలా. ఇండియా లోపల చల్లగున్నాం అందరము, ప్రతి ఒక్కరము హిందువులు, ముస్లిమ్స్లు, సిక్కులు, ఈసాలు, ఎస్సీలు అందరు బాగున్నాం. కానీ వీళ్ళు ఎందుకు ఇది పెట్టుకొని మాకు ఇబ్బంది పెడుతున్నారు? ప్రతి ఒక్కరి మనసు లోపల మీరు ఎందుకు ఇది అవుతున్నారు? అట్లా చేయకుండా ప్రతి వారికి శిక్ష అన్నిట్లా స్వభావం తీసుకొని ఇవి చేయండి. లేని పని భాగాలను అవి కాని పనికి మీరు ఎందుకు దీనికి ఆలోచన పెట్టి ఈ ప్రత్యేక బిల్లు తీసుకొస్తున్నారో మాకేం అర్థం కావట్లేదు. కానీ మాకు నమ్మకం ఉన్నది చంద్రబాబు నాయుడు మీద, మరియు నితీష్ కుమార్ మీద, చిరాగ్ పాస్వాన్ మీద. వీళ్ళు మాత్రము ముస్లిమ్స్ ఓట్లతోనే ముందుకొచ్చారు. రేపటికి భవిష్యత్తులో కూడా వీళ్ళకు లైఫ్ ఉంది. కాబట్టి దీనికి వ్యతిరేకించి ఈ బిల్లును ఆపేయాలని చెప్పేసి మేము హృదయపూర్వకంగా మీకు అభినందిస్తున్నాము. ఇంకా ప్రత్యేకంగా మోదీ గారికి, అమిత్ షా గారికి మా యొక్క ధన్యవాదాలు. మా మీద ఎలాంటి అవచకాలు చేయకుండా, ప్రతి ఒక్కరికి పక్షపాతం లోపల పెట్టుకోకుండా అందరికీ ఒకేలా చూడాలని మా యొక్క మనవి. అందరికీ ధన్యవాదాలు. జై జై హింద్.